Hello hi friends, good morning. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అండి ఇది. మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచేసి బయట ఊడ్చి ముగ్గు వేసేసాను. బాబు టిఫిన్లోకి పూరీ కావాలని చెప్పి టూ డేస్ నుంచి అడుగుతున్నాడు. అందుకని చెప్పి ఈరోజు పూరీ చేయమని అంటే పూరీకి పిండి కలుపుతున్నానండి. అది కొంతసేపు నానితేనే టేస్ట్గా ఉండిద్ది అని చెప్పి కలిపేసేసి నూనెను ఉప్పు వేసేసి కలిపేసేసి వాటర్ పోసి కలిపేసుకున్నానండి. కలిపేసి దాన్ని ఒక అరగంట పాటు నానబెట్టి అది కొంతసేపు నానిద్లే అని చెప్పి నానిందని పక్కన పెట్టేసేసాను మూతేసుకొని. నైటు బియ్యం ఏరుకోలేదండి. బియ్యంలో మట్టిగడ్డలు ఒడ్డు గింజలు ఉంటుంటే మార్నింగే లేచి అవి ఏరేసుకున్నాను. నైట్ మర్చిపోయానండి. అవి బియ్యం నేను నానబెట్టి వండటం నాకు ఎక్కువ అలవాటు. బియ్యం కూడా వాటర్లో వేసి నానబెట్టేసాను. కో పూరీలోకి కర్రీ ఏమో ఆలు టమాటా కర్రీ చేయమన్నారు. పూరీ ఉంటే కన్ఫామ్గా కర్రీ ఉండాలి కదా, చపాతీ అయితే జామ్ అది కావాలి కానీ పూరీలోకి కన్ఫామ్గా కర్రీ కావాలి. లంచ్ బాక్స్లో కూడా ఆలు టమాటా కర్రీ పెట్టచ్చులే అని చెప్పి టమాటా కర్రీ టమాటా ఆలు కర్రీయే కట్ చేస్తున్నాను. కానీ పిల్లలు అడిగింది చెయ్యకపోతే ఏడుస్తానే ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారులే అని చెప్పి ఈరోజు పూరీ చేశాను. వాటిని కట్ చేసుకొని మళ్ళీ నేను రెడీ అవ్వాలి కదా అని చెప్పి గబగబా సిక్స్ థర్టీకే లేచాను. ఇవాళ లేట్ అయింది లెగస్తాం కూడా. అవి కూడా కట్ చేసేసేసేసి బంగాళదుంపలు కూడా తోలు అది ఉండేది కదా, దాంతో తోలు తీసేసి వస్తున్నానండి. తొందరగా అయిపోవాలని చెప్పి అవి తోలు తీసేసేస్తే బంగాళదుంపలు ఉప్పులో వేసుకొని నానేస్తే బంగాళదుంపలు బాగుంటాయి అంట. ఉప్పులో వేసుకొని కట్ చేసుకొని వేసుకుంటే అమ్మ చేత అది కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని కట్ చేస్తున్నానండి. టమాటాలు కూడా కట్ చేశాను. ఆనియను పచ్చిమిర్చి పిల్లలకి వేయను, పచ్చిమిర్చి తక్కువ నేను వాడతాము. ఏదైనా చట్నీలోకి వాటిలోకి అయితే వాడతాను. ఇక కట్ చేస్తాం కూడా అయిపోయింది. ఆనియన్ కూడా కట్ చేసాను. ఇక ఒక పక్కనేమో కూర పొయ్యి మీద వేసాను, ఒక పక్క ఏమో అన్నం పెట్టి వేసాను. స్కూల్ టైం అవుతుందని చెప్పి అప్పటికే సెవెన్ అయిపోయింది. సెవెన్ థర్టీకి మళ్ళీ పిల్లలు లెగుస్తారని చెప్పి వాళ్ళని లేపుతానే పూరీ చేశానండి. వాళ్ళిద్దరికీ మరి పూరి అన్నారు కదా, చెరొక రెండు పూరీలు చేసేసేద్దాము టైం అయిపోతుందని చెరొక రెండు పూరీలు చేశాను. అదేమో అతుక్కుపోయింది, అందుకని చెప్పి తీయటానికి లేట్ అయింది. మా పాప ఏమో లేచి నా దగ్గర కూర్చొని ఆడుతుంది, నాకు ఒక పూరియే కావాలని చెప్పి. తను తిని అసలు తినటమే తక్కువ, మా స్కూల్లో ఎట్టా తిని వస్తుందో ఏమో తెలియట్లేదు కానీ తింటుంది. పక్క పూరీ చేస్తానే వాళ్ళిద్దరిని లెగవండి లెగవండి అని లేపితే పాప లేసింది, బాబు మాత్రం లెగలేదు. అరే పూరీ చేస్తున్నాను లెగరా అంటే కొంతసేపు మూలిగి ముక్కి మూలిగి ఎప్పుడుకో కొంతసేపటికి సెవెన్ ఫార్టీకి అట్లా లేచాడండి. ఇహ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి వరకే వాళ్ళిద్దరు వెళ్ళి బ్రష్లు చేసుకుంటారు. ఇక ఇక నేను చేస్తాం అయిపోయిందిలే అని చెప్పి అది అతుక్కుపోతుంది, పలుచగా కలిపాను, కొద్దిగా పలుచగా ఉంది పిండి. ఇక వాళ్ళిద్దరు కలిపి చెరొక నాలుగు పూరీలు చేసేసేసి వాళ్ళిద్దరి వరకు ఇక కాల్చి ఇచ్చేస్తే మన స్కూల్ నుంచి రాగానే దింపి తినొచ్చు అని చెప్పి వాళ్ళిద్దరి వరకు కాల్ చేసేసానండి పూరీలు. నేను ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాను, అది హీట్ అవ్వలేదు. తన నెక్స్ట్ పూరి అయితే బాగా పొంగింది. వాళ్ళకేమో పొంగితే ఇష్టము, పూరి బాగానే పొంగినాయి, వాళ్ళకి ఇష్టం అండి, పొంగితేనే ఇష్టము. ఇక వాళ్ళిద్దరికి ఆ టిఫిన్ బాక్స్లో అవన్నీ సర్దేసేసాను ఇద్దరికి.
ఏంది?
ఇక వాళ్ళిద్దరికి టిఫిన్ ఇచ్చేసేసి ఇక నేను బాక్సులు కూడా సర్దేసేస్తున్నాను. ఇక టిఫిన్ ఇచ్చేసాను కదా వాళ్ళిద్దరికి, బా నేను పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వద్దాంలే అని చెప్పి పైన బట్టలు ఆరేస్తాం కానీ అని చెప్పి వెళ్దామని అనుకున్నాను. ఇక బట్టలు మార్నింగ్ మార్నింగే ఉతికేసాను, నేను ఈవినింగ్ ఉతకలేదు. బట్టలు పైకి తీసుకొచ్చి బట్టలు పైకి తీసుకొచ్చి ఆరేసేసేసానండి. నిన్న ఉతకలేదు కాబట్టి ఎక్కువగా ఉన్నాయి బట్టలు. పైన వే వర్షం పడేలాగా ఉంది, మబ్బట్టి ఉంది. ఆ బట్టలు ఆరుతాయో లేదో తెలియదు కానీ వర్షాలు తెగబడుతున్నాయండి. ఇక అయితే వాళ్ళిద్దరికి రాగానే ఇక లంచ్ బాక్స్లోకి సర్దేసేసాను. ఆలూ కర్రీ స్నాక్స్ కింద ఏమో యాపిల్కాయ కట్ చేశాను. నేను స్నానం చేసి వచ్చి వాళ్ళిద్దరిని అయితే స్కూల్ దగ్గర దించడానికి రెడీ అయ్యి వెళ్ళిపోయాను. వాళ్ళేమో ఇద్దరు బండికాడ నుంచున్నారు. ఇక రమ్మని పిలుస్తున్నారు. నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.